మనము ఒకరిపై ఆధారపడి కొన్ని పనులను చేసుకుంటున్నాము. ముఖ్యంగా బట్టలు కుట్టడం, ఇల్లు కట్టడము చేసుకుంటున్నాం. అలా అని అన్ని పనులు, ఇల్లు కట్టడం, బట్టలు కుట్టడం అందరూ చేయలేము. కానీ ఇక్కడ మనం మనము పక్షులను ఆధారంగా తీసుకొని కొన్ని పనులను మనమే చేసుకుందాం. పక్షులు చిన్నగా దారాలను సేకరించి తనకు గూడుకు కావాల్సిన సామాగ్రిని తీసుకొచ్చుకొని గూడు కట్టుకొని ఏ విధంగా తన పనులను తాను చేసుకుంటుందో అదేవిధంగా మనం ఎందుకు చేసుకోలేము? కొన్ని పనులను ఎవరిపై ఆధారపడకుండా మన పనులు మనం చేసుకున్నప్పుడు అందులో ఎంతో ఆనందం, సంతృప్తి ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టండి.